అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha, welcome to S S World Telugu vlogs. ఇల్లు చూస్తుంటే మంది కాదు అనిపిస్తుంది. ఎక్కడికి వచ్చానా అనుకుంటున్నారా? మా friend వాళ్ళ ఇంటికి వచ్చానండి. లాస్ట్ టైము మా friend వాళ్ళ పాపది ఫంక్షన్ వీడియో పెట్టాను కదా, మా అక్కడికి వచ్చానమాట ఈరోజు. ఇంకా అప్పుడు హడావిడిగా వచ్చి వెళ్ళిపోయాను, పిలుస్తా ఉంది రమ్మని. ఇంకా ఇవాళ వచ్చాను. ఇంకా ఈ వీడియో అంతా కూడా న్యాచురల్గా మేము మాట్లాడుకునేదంతా న్యాచురల్గా ఉండేలాగా పెట్టానమాట. ఇంక ఈ వీడియోలో ఆ రోజు ఫంక్షన్లో పెట్టిన గోల్డ్, పాప డ్రెస్సెస్ అన్నీ కూడా వివరంగా చూపిస్తాను ఈ వీడియోలో. ఇది చూడండి, welcome చెప్తుంది ఇక్కడ నాకు రాగానే. వెళ్ళిపోయారు ఇల్లా అందరూ.
వెళ్ళిపోయారు. రండి రండి సింధు, బాగున్నారా?
ఇదేంది ఇది? Nighting night queen.
Night queen,
నాకు నైటింగేల్ నైటింగేల్
night queen.
భలే స్మెల్ వస్తాయంట కల్పన. సింధు, మంచి స్మెల్ వస్తాయి. నైట్ పూస్తాయి ఇవే.
ఇంకా నైట్ త్రీ డేస్ ఉంటాయి పూసిన తర్వాత. మినీ బైపాస్ అన్నమయ్య సర్కిల్ అక్కడే,
అన్నమయ్య సర్కిల్ దగ్గర తీసుకోవాలి. మన ఇంట్లో కూడా అటు ఇటు పెడతాం. భలే మంచి స్మెల్ వస్తున్నాయి అసలు, మల్లెపూల స్మెల్ లాగా ఉన్నాయి అసలు.
నిషి వాళ్ళు వెళ్ళారా స్కూల్కి?
అన్నుంటే సందడి.
టెన్త్ అదే అదే అన్నుంటే ఏదో ఒకటి మాట్లాడుతా ఉండేది, నవ్విస్తా ఉండేవాడు.
ఆ, ఏదో ఒకటి మాట్లాడుతుండేవాడు. కృష్ణయ్య బాగున్నారక్క.
అవునా?
అప్పట్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇల్లండి. ఫస్ట్ డూప్లెక్స్ హౌస్ అంట ఊర్లోకి. అప్పట్లో వీళ్ళ మాంగారు కట్టించారు. ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో చూడండి అసలు. ఇప్పుడు మనం ఎంత కాస్ట్ పెట్టినా కొద్ది రోజులకే చెదులు వచ్చేస్తుంది. ఇప్పుడు వరకు ఆ ప్రాబ్లం అయితే రాలేదంట వీళ్ళకి. అంత స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. అందుకే అంటారండి ఓల్డ్ is gold అని. అప్పుడు వచ్చినట్టు ఏమీ రావట్లేదు ఇప్పుడు. ఇది బండ గ్రానైట్, గ్రానైట్ అంటున్నా సారీ, మార్బుల్. ఈ డిజైన్ ఇలా ఉండాలని చెప్పి వెతికి వెతికి తెప్పించారట అంకుల్. ఇటువైపు పార్కింగ్ వచ్చేలాగా ప్లాన్ చేసి కట్టారు ఇక్కడ.
టిన్ను చూస్తా ఉంది. ఇప్పుడు అలవాటు అయిపోయింది. స్టార్టింగ్ రాగానే గోల పెట్టేసింది. ఇది ఒక బెడ్రూము. మన వీడియోలో రెడీ అయిందంత ఇక్కడే.
లైట్.
ఇది రీసెంట్గా తీసుకుంది ఇదే.
అవును.
బుద్ధుడు కూడా బాగున్నాడు ముద్దుగా. ఉన్న ప్లేస్ని చాలా బాగా ప్లాన్ చేసింది చూడండి. అప్పుడు కొంచెం విండోలు ఇట్లా లోపలికి ఇట్లా వచ్చేలాగా పెట్టేవాళ్ళు కదా, ఇప్పుడంటే ఇట్లా రావట్లేదులేండి, డైరెక్ట్గా వాల్కే వచ్చేస్తున్నాయి. ప్లేస్ వచ్చింది, ఆ ప్లేస్ని ఇట్లా ప్లాన్ చేసి ఆర్టిఫిషియల్ గ్రాస్ వేసేసింది. ఇంకా ఇలా బుద్ధుడిని అరేంజ్ చేసుకుంది. ఇంక ఈ ఉన్న ప్లేస్లో టీవీ యూనిట్ ఇంకా కబోర్డ్స్ అవి రీసెంట్గా చేయించుకున్నారనమాట. ఒక టూ ఇయర్స్ అవుతుందిలేండి, రీసెంట్ అంటే ఒక two years అయిపోతుంది.
Five years.
ఫైవ్ ఇయర్స్ అవుతుందా? ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇంక ఇక్కడ ఒక బెడ్రూము. నిజానికి ఇది ఇది డైనింగ్ డైనింగ్ రూమ్ అనమాట. అప్పట్లో ఒక బెడ్రూము, ఒక డైనింగ్ రూము, ఒకటి వచ్చి స్టోర్ రూమ్ లాగా ఒక దేవుని గది, పైన రూమ్స్ వేయించారు అంకుల్. అప్పుడు తాను వచ్చాక కింద కూడా ఒక రెండు బెడ్రూమ్లు ఉండేలాగా ప్లాన్ చేసుకొని దీని బెడ్రూమ్గా మార్చేసింది. ఐడియా బాగుంది కదా. ఇంకా అంటే పిల్లలు ఉన్నారు, కాస్త మన పైకి వెళ్ళలేరు కదా ఫ్యూచర్లో కూడా, ఒక రెండు బెడ్రూమ్లు ఉంటాయి అని చెప్పి ఇట్లా మార్చేసింది దీన్ని. ఇక్కడ ఇక్కడ ఒక బెడ్రూమ్. మెట్ల కింద వచ్చిన ప్లేస్ని కూడా కబోర్డ్లు పెట్టించేసింది అనమాట. ఇంకేదన్నా పిల్లలు బట్టలు ఎక్స్ట్రా థింగ్స్ ఉంటాయి కదా అన్ని పెట్టేస్తాం, అది ఇక్కడ పెట్టుకో ఉన్నారు వర్క్ అది చేసుకోవడానికి.
చేసుకోవడానికి.
ఇంకా కిచెన్ కిచెన్ పెట్టించేసుకుంది ఇక్కడ. ఇవన్నీ యాజ్ it ఈజ్గా అప్పుడు చేయించినవి. ఈ వుడ్ వర్క్ మాత్రమే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చేయించుకుంది. అప్పట్లోనే అంకుల్ ఇవన్నీ ప్లాన్గా పెట్టించారు. బండ అంతా పోయించడం అంతా కూడా సపరేట్గా. బయట వంటగదికి అప్పుడు పూర్వం మనకి సపరేట్గా చుట్టిల్లు ఉండేవి కదా వంట చేసుకోవడానికి, అది కూడా ఉంది చూపిస్తాను. ఉంది కదా కల్పన, లేదా ఇప్పుడు బయట నుంచి చూపిస్తాను.
నీట్గా పెట్టుకోవాలి.
ఇల్లు అప్పట్లో నైంటీ నైన్లో కట్టిన ఇల్లు అండి ఇది. డూప్లే కట్టారనమాట వీళ్ళు మామగారు.
ఫ్లెక్స్ ఇల్లు
చాలా మంచి వాళ్ళు పాపం, ఇద్దరు లేరు అత్తమ్మ మామ ఇప్పుడు ప్రజెంట్. ఈ దీపపు కుందులు అనమాట, మొన్న పాపకి తీసుకున్నాను కదా అప్పుడు, ఇవే అనమాట. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పడ్డాయి. డిజైన్ అయితే అలా ఉంది.
ఎక్కువగా
వర్క్ లాగా వచ్చేలాగా తీసుకోలేదు, మళ్ళీ నల్లగా అయిపోతాయని చెప్పి తనకి తోముకోవడానికి ఈజీగా ఉండేలాగా ఇలా తీసుకుందనమాట. ఎన్ని ఇయర్స్ అయింది ఇది తీసుకోవడం?
ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది.
ఫిఫ్టీన్ ఇయర్స్ క్రితం వాళ్ళ అత్తమ్మ ఇద్దరు కోడళ్ళు అనమాట. ఇద్దరికి ముగ్గురికి మూడు బుట్టలు తీసుకుందంట.
కూతురికి ముగ్గురికి తీసిన మూడు పుట్లు.
ఇద్దరు కొడుకులు ఒక కూతురు అనమాట ఆంటీకి. ఇంకా ముగ్గురికి మూడు బుట్టలు తీసుకున్నారంట పదిహేను సంవత్సరాల కిందట. పూల బుట్ట బాగున్నాయి కదా. చుట్టూ లక్ష్మీదేవులు వచ్చినారు, కింద ఇట్లా స్టాండ్ లాగా వచ్చింది.
మొన్న
ఇట్లా ఈ మందిరం స్టైల్లో కట్టించారు అప్పుడు నైన్టీ నైన్లో అండి ఇల్లు కట్టింది. చాలా స్ట్రాంగ్గా కట్టించారు అప్పుడు అంకులు. ఇట్లా మందిరం లాగా ఉన్నప్పుడు తప్పకుండా ఎవ్రీడే దీపం అనేది పెట్టాలన్నమాట. తనకు వీలు పడకపోయినా పిల్లలతో ఖచ్చితంగా పెట్టిస్తారు దీపం అనేది. థింగ్స్లో తీసుకున్నా థర్టీ టూ పడింది, thirty five thirty two white షేడ్లో ఉండింది, థర్టీ ఫైవ్ చెప్పాడు.
Good things. Thirty two.
ఇది పొడవుగా ఉంటుంది ఈ రూము. దీని అంతా స్టోర్ రూమ్ లాగా ఉపయోగించుకుంటుంది. ఆ ఉల్లిపాయలు, బియ్యం బస్తాలు ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టుకొని ఉంది. ఇది కూడా నీట్గా పెట్టుకొని ఉందండి ఓపిగ్గా. ఇది వచ్చేసి డూప్లెక్స్ హౌస్ కింద ప్లాన్ చేసి లోపల నుంచి పైకి వెళ్ళేలాగా పైన రూమ్స్ పెట్టించారనమాట అప్పుడు అంకులు. అందుకే ఇట్లా వాల్ ఉంది. ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఇట్లా ఉండదు కదా, ఇంకా అప్పుడు ఇట్లా ప్లాన్ చేసి కట్టారనమాట. పైన కూడా ఒక టూ త్రీ రూమ్స్ ఉంటాయి, పెద్ద హాల్ ఉంటుంది అనమాట పైన. వీలైతే వెళ్తాము తర్వాత, ఇప్పుడైతే ఎక్కట్లేదు పైకి. ఇది ఇది ఎప్పుడు ఇచ్చారు కల్పన అన్నకి?
September five teachers day రోజు.
ఓకే ఓకే, బెస్ట్ టీచర్ అవార్డా? అన్న లెక్చరర్గా చేశారండి.
వెనక
ప్రజెంట్ అయితే టీచింగ్ టీచింగ్ ఫీల్డ్ అనమాట. కల్పన ఎవరు అవుతారు రోజా? ఈ ప్లేస్ ఎవరిది?
ఆ ప్లేస్ నాదే.
నీదే. చిన్ను కోసం అని చెప్పి కొన్ని నువ్వు ఊగుతున్నా రోజా. హాయిగా ఉంది కల్పన, హాయిగా ఒక మంచం వేసుకొని పడుకొని నిద్రపోవాలనిపిస్తుంది. చాలా హాయిగా ఉంది అసలు. బయట నుంచి కూడా మెట్లు వచ్చేలాగా ప్లాన్ చేశారు అప్పుడు, లోపల బయట రెండు వైపులా.
ఇవి మనం పెట్టించుకున్న మెట్లు.
ఇద్దండి బయట కూడా ఇక్కడ వంట అవి పొలాల్లోకి భోజనాలు అన్నీ చేసేవాళ్ళు కదా ఆ రోజుల్లో. లోపల పక్క ఇట్లా ఉండేదన్నమాట. ఇప్పుడైతే తను ఏం ఉపయోగించట్లే కట్టుపుల్లలు. కట్టుపుల్లలు ఎందుకు తెలుసండి, ఇదిగోండి ఇప్పటికి కూడా ఈ పొయ్యి మీద కాచిన నీళ్ళతోనే స్నానాలు చేస్తారు. ఓపిగ్గా పొయ్యి మంట చేస్తుంది అనమాట. ఇప్పటికి కూడా ఉంచుకొని ఉంది అలాగే. ఈ మామిడి మొక్కలు కూడా అంకులు ఉన్నప్పటి నుంచి వేసినవి పెద్దవి. నువ్వు కొట్టించేసినట్టున్నావు కదా చెట్లు, ఆకు ఎక్కువ రాలుతుందని చెప్పి.
సాయంత్రం అన్న గోరింటాకు వేసుకుందామే.
గోరింటాకు అందరు ఇక్కడే కోసుకెళ్తా ఉంటారు తెలిసిన వాళ్ళు, తనకి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా. బాగా పండుద్ది. నాకు కూడా చేసి పంపిస్తుంటది అప్పుడప్పుడు, అన్న వచ్చేటప్పుడు ఇస్తారనమాట. దేవుడికి బోల్డ్ అన్ని పూలు వస్తాయి కల్పన, నీక కొనే పనే లేదు.
నే అందుకనే పండగలప్పుడు ఒక్కటే కొనుక్కుంటాం, మిగతా అప్పుడంతా ఇవే పెట్టేస్తాం.
అసలు బోల్డ్ అని పూలు అసలు. నువ్వు బౌల్లో కూడా ఇవే వేసి పెట్టేయచ్చువే చక్కగా.
ఉమ్. ఇవే వేస్తా రోజు,
నందివర్ధనాలు.
ఫెస్టివల్స్ అప్పుడే బయట తెప్పిస్తా అంతే.
అదిగోండి ఇంటి నెంబరు నైంటీ నైన్లో కట్టిన ఇల్లు అనమాట. హాయిగా ఉందండి అసలు, గాలి వస్తా అసలు. డోర్లు ఇవి లాకేసుకుని ఓపెన్లో ఉంచుకుంటుందంట, ఇంక ఫ్యాన్ కూడా వేసుకక్కర్లేదు కల్పన. ఫ్రెష్ గాలి, ఎవరో ఒకళ్ళు వచ్చిపోతా ఉంటారు, తనకి ఫుల్ టైం పాస్ ఉంటుంది.
పిల్లలకి ఫంక్షన్ అంటే ఎన్ని ఉంటాయి కదండీ కొనాల్సినవి. ముందంతా కూడా పాపం తిరుగుతానే ఉండింది. ఒకరోజు నేను వీలు చూసుకొని నేను కూడా వెళ్ళాననమాట. ఇంకా ఆ రోజు ఇవన్నీ కొన్నాము. ఈ షాపింగ్ చేసాం. ఇది రెడీమేడ్‌గా తీసుకుంటాను. అంటే స్టార్టింగ్ ఫస్ట్ కూర్చోబెట్టడానికి ఈ లెహెంగా లాగా ఇది తీసుకుందనమాట రెడీమేడ్‌గా. ఇంక దీనికి హ్యాండ్స్ ప్లెయిన్‌గా వచ్చేసరికి ఇంక చిన్నగా బుంగరెట్టలాగా పెట్టిచ్చేసి ఒక చిన్న లేస్ దానికి సూట్ అయ్యేలాగా వేయించాము. చాలా బాగా క్యూట్‌గా ఉండింది ఈ లం లెహెంగాలో. ఇంకా సింపుల్ jewelry పెట్టేసింది దాని మీదకి. జస్ట్ చోకర్ పెట్టిందనమాట. చాలా బాగుండింది. కరెక్ట్‌గా సూట్ అయింది. ఇక ఇద్దరు పిల్లలకు కూడా ఇలా శారీస్ తీసుకొని లంగాలు కుట్టించిందండి. అంటే మనం లంగా జాకెట్లు సపరేట్‌గా వస్తాయి కదా! వాటికన్నా శారీస్ తీసుకొని స్టిచ్ చేయించుకుంటే ఎక్కువ కుచ్చిళ్ళొచ్చి మంచి లుక్ వస్తదండి అసలు లెహ మనం లంగా ఓణి స్టిచ్ చేయించాలి అన్నప్పుడు. ఆహ్, అందుకని చెప్పి పిల్లలిద్దరికి కూడా శారీస్‌తోనే స్టిచ్ చేయించిందనమాట. వరమహాలక్ష్మిలో తీసుకుంది ఆ శారీసు. ఇక వర్కులు కూడా చాలా బాగా చేశారు. ఇవన్నీ కూడా మాకు కాపు వీధిలో ఆహ్, ఎల్ఎం షోరూమ్ పక్కనే శిల్ప టైలర్స్ అని ఉంటారనమాట. వాళ్ళ దగ్గర స్టిచ్ చేయించింది. అక్కడే ఉంటారనమాట వర్క్ చేసేవాళ్ళు కూడా. బాగా చేశారండి. ఒక టూ డేస్‌లో అందించేలాగా చేశారనమాట. వర్క్ కూడా చాలా బాగా నచ్చింది నాకు. అటు ఇటు నెమళ్ళొచ్చేసి ముత్యాలు అంతా చాలా బాగా నచ్చింది. ఇద్దరికి ఒకే డిజైన్ వేయించింది. ఆహ్, వాళ్ళ లంగాలో ఉన్న కలర్ కాంబినేషన్స్ బట్టి అలా వేయించిందనమాట.
ఇంకా చిన్న పాపకి బ్యాక్ హుక్స్ వచ్చేలాగా పెట్టించింది. వర్క్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా నచ్చింది నాకు. ఇద్దరు బాగా అనిపించారు పిల్లలిద్దరు కూడా. నేను వీలైతే పిక్స్ యాడ్ చేస్తాను ఇందులో. బాగుంది కదా డిజైను. ఇంకా పాపకి ఇట్లా ఫ్రంట్ ఇలా పెట్టించేసి బ్యాక్ హుక్స్ పెట్టిందనమాట. లంగాలన్నీ బాగా స్టిచ్ చేసి ఆ రోజు గోల్డ్ jewelry దగ్గర నుంచి చూపించలేకపోయాను, ఇప్పుడు చూద్దరు.
సరే కదండి.
ఇంకా జస్ట్ మిస్ అనమాట. ఇంకా రేపు మళ్ళీ అన్నీ బ్యాంక్కి వెళ్ళిపోతాను, అన్నీ తన లాకర్లో ఉంచేసుకుంటుంది. ఇంక ఇవాళ ఉన్నాయి ఎలాగో మీకు చూపిద్దాము. మనకి లేడీస్కి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా గోల్డ్ బట్టలు, డిజైన్స్, బ్లౌజ్ డిజైన్స్ అవి నేను కూడా చాలా ఇష్టంగా చూస్తుంటాను. సరే మీకు డిజైన్స్ చూపిస్తే ఐడియా ఉంటుంది కదా, అందుకని ఒకసారి చూద్దాం. రీసెంట్గా మొన్న పాప ఫంక్షన్ జరిగింది కదా చిన్న పాపకి, ఇది తీసుకుందనమాట. ఇప్పుడు తీసుకున్న తను ఒక టెన్ ఇయర్స్ తర్వాత కూడా ట్రెండీగా ఉండేలాగే చూసుకొని సెలెక్ట్ చేసుకుంటుంది. బాగుంది కదా design.
ఇది వన్ నాట్ టూ గ్రామ్స్ పడింది.
One nought two grams,
Net weight వచ్చి ఎయిటీ నైన్ గ్రామ్స్ అనుకో.
net weight eighty nine grams. అంటే
నైన్ పదకొండు సవర్లు పడుతుంది.
మన మాకు సవర్లు అంటే ఎయిట్ గ్రామ్స్ అనమాట. నెల్లూరు వైపు ఇక్కడ సవర్లు లెక్క వేస్తాం, అంటే తులాల లెక్క కూడా ఉంటాయి కదా. తులం అంటే టెన్ గ్రామ్స్ ఉంటుంది కదా, ఇక్కడ మాకు సవర అంటే ఎయిట్ గ్రామ్స్ అనమాట.
ఇది
లక్ష్మీ అమ్మవారు, గణపయ్య, ఇంకా సరస్వతి అమ్మవారు. నాకు ఇట్లా ఈ గ్రీన్ ఈ ఈ కలర్లో ఉండే స్టోన్ చూస్తే చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు ట్రెండింగ్గా అవుతుంది కదా ఈ ఈ కలర్ స్టోను. ఇంకా అలాగే ముత్యం, ముత్యం ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అనమాట. ఇంకా అన్నిట్లకి ఇలా వచ్చేలాగే ప్లాన్ చేసుకుంది. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి చూపిస్తాను వాటిని కూడా. దీనికి పైన సెట్ కూడా ఇంకొకటి తీసుకుంది. అది తీసుకొని కూడా చాలా రోజులు అయింది. అంటే అప్పుడొక వస్తువు అప్పుడొక వస్తువు అట్లా తీసి పెడతా ఉంటుంది. ఇద్దరు ఆడపిల్లలు కదా, అన్నీ ఒకసారి కొనాలంటే కొనలేము. పైగా రోజు రోజుకి బంగారం పెరిగిపోతా ఉంది కానీ తగ్గేది లేదు కాబట్టి. ఇంక ఇది ఇది లాంగ్ హారం రీసెంట్గా తీసుకుందనమాట పాప ఫంక్షన్ కోసం. ఇది కూడా చూడగానే బాగా నచ్చింది.
దీని
అసలు ఎంత బాగుంది చూడండి. ఎలిఫెంట్స్ వచ్చినాయి ఇక్కడంతా కూడా, ఎలిఫెంట్ డిజైన్ తీసుకోండి అనమాట.
ఫస్ట్
దీనికి మ్యాచ్ అయ్యేలాగే తీయాలని చెప్పి ఇంక ఈ స్టోన్ ఉండేసరికి ప్లస్ ఇంచుమించు మ్యాచ్ అయిపోయాయి అనిపించింది. ఇది పైన నిండుగా వచ్చిన ఇది కొంచెం ఇక్కడ కాస్త సన్నగా వచ్చింది కాబట్టి బాగా కరెక్ట్గా సెట్ అయిపోయింది అనమాట పాపకు ఆ రోజు. ఇంకా వీటికి మ్యాచ్ అయ్యేటట్టు ఇట్లా బుట్టకమ్మలు తీసేసుకుంది. బాగున్నాయి కదా. ఇది వచ్చేసి పాపటి బిళ్ళ. దీనికి లేను లేను నేను ఆ రోజు ఫంక్షన్కి వెళ్ళినట్టున్నాను కదా కల్పన. ఇది తీసుకునే రోజు నేను లేను నెల్లూరులో, ఇంకా తనే వెళ్ళింది. ఇట్లా సింపుల్గా ఒక హుక్ వచ్చేలాగా, అయ్యో ఇట్లా ఇదంతా ఒక సెట్ అనమాట. అవి చిన్న పాపవి. ఇప్పుడు పెద్ద పాపవి చూపిస్తానండి. పెద్ద పాపవి తీసుకొని కూడా ఎన్ని ఇయర్స్ అయింది ఇవి?
Seven years.
Seven years అయింది. మోడల్ చూద్దరండి, ఇప్పటికి కూడా అసలు ఏమాత్రం ట్రెండింగ్ తగ్గేది లేదన్నట్టు ఉంటాయి అనమాట. డిజైన్ బాగా సెలెక్ట్ చేస్తుంది.
ఇది గోల్డ్ ప్యాలెస్లో జైన్ గోల్డ్లో తీసుకున్నాం ఇది. మీ అమ్మవార్లు అప్పుడు బాగా ఇది ట్రెండ్ అవుతుంది అనమాట. ఎప్పటికీ బాగుంటాయిలేండి. మొన్న పెద్ద పాప పెట్టుకోనింది కదా, ఆ రోజు హడావిడిగా వీడియో సరిగా తీయలేదు ఫంక్షన్ హడావిడిలో. ఇది సెవెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకుంది. ఇంకా ఆ తర్వాత మా కొద్ది రోజుల తర్వాత ఇంక దీని పైకి సెట్ అయ్యేలాగా ఇంకొకటి తీసింది. అక్కడే జైన్ గోల్డ్లోనే తీసుకుంది అనమాట. అది కూడా అది చూపిద్దాం. ఇది దానికి మ్యాచ్ అయ్యేలాగా ఇది తీసింది. ఇది తీసుకుని ఒక three four
Three years
three years అవుతుంది ఇది తీసుకొని. ఇవి చాంద్బాలి కమ్మలండి. ఎవరికైనా నచ్చితే డిజైన్ స్క్రీన్ షాట్ చేసుకోండి, బాగుంటాయి పెట్టుకుంటే. సింపుల్గా ఇది ఒకటి పెట్టుకున్నా చాలు. బయట టిన్ను అరుస్తున్నాడు, ఏం ఈగను దోమను కూడా రానివ్వడండి, గోల గోల చేసేస్తున్నాడు బయట. ఇది ఒకటే పెట్టుకోవాలన్నప్పుడు ఈ ఈ బుట్టలు పెట్టుకుంటుందనే ఉద్దేశంతో ఇవి తీసిందనమాట. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి, బాగుంది డిజైన్. ఇక్కడ కూడా అంతా లక్ష్మీ అమ్మవార్లు వచ్చినారు, కెంపు స్టోన్ వచ్చిందనమాట. బాగుంది కదా. పెద్ద పాపకి సింగిల్ బ్యాంగిల్ తీసుకుంది.
సింధు వంటలో దిగేసావా?
ఉమ్.
అమ్మ కూడా మొన్న ఏదో చేస్తుంది దాంతోనే.
ఉమ్, మామయ్య భలే ఇష్టపడుతున్నాడంట, బాగున్నాయి అంటున్నాడు.
పన్నీరు మిల్ మేకర్ వేసి చేశానమ్మా అని చెప్తుంది.
ఉమ్. అసలు ఎంత మంచిదే, మనం తినం సరిగా, ఈ బిర్యానీలోనే వాడతాం మనం ఇవి.
సరిపోద్ది సింధు? ఆ బౌల్ సరిపోద్దా?
ఇదొక
ఈ బౌల్ సరిపోద్దా రైస్కి?
సరిపోద్ది,
బాగుంది.
బాగుంది.
నేను దానికి కూడా బ్లూ దానికి ఇదే. మాస్టర్ రంగంలోకి దిగేసింది సింధు. చక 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 చేసేస్తుంది, ఇష్టంగా చేస్తుంది అనమాట వంట. వెజిటేబుల్ బిర్యానీ. ఇంకా కార్తీక మాసం వాళ్ళతో లాస్ట్ సింధు.
అవునక్క.
అయినా ఇంకా అన్న మాలేస్తున్నాడు కాబట్టి ఇంకా నాన్ వెజ్ ఏమి ఇప్పుడల్లా తినరా వెళ్ళొచ్చే వరకు.
ఉమ్. పక్కనే వాటర్ తేలుతా ఉన్నాయి, బియ్యం ఇందులో వేసేసి ఒకసారి కలిపెట్టేసి వాటర్ పోసేస్తా, తొందరగా అయిపోతుంది.
తొందరగా. అవునవును, వీడియో తీసుకుంటే టైము చూసుకోవాలా, చాలా అయిపోయింది.
అవును.
ఫస్ట్ అంతా చేసింది, వీడియో షూట్ చేయాల.
ఉమ్.
మా ఫ్రెండ్కి ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారండి గెస్ట్లు. పొద్దున్న ఒకళ్ళు పెళ్ళికి చెప్పడానికి వచ్చారు, అవును కదా కల్పన?
అవును, ఎప్పుడు
ఎప్పుడు వీళ్ళ బ్రదర్ వచ్చి వెళ్ళారు, ఇంకా మధ్యలో ఇంకొకళ్ళు
మధ్యలో కూడా ఇద్దరు ముగ్గురు వచ్చిపోయారు.
ఎవరొకళ్ళు వస్తూ ఉంటారు.
రైస్ వేస్తుందని
ఇంక ముందే వాటర్ వేడి చేసుకునేది తొందరగా అయిపోతుంది మనకి.
పింక్ సాల్ట్ ఆడుతుంది.
ఇది హిమాలయన్వే కల్పన?
హిమాలయ.
చిన్నది తీసుకున్నా, బాగుంది, బాగా చేసింది సింధు. టకటక చేయాల్సింది సింధు.
తాగుతారు అక్కల సేనక్క అంటల్లా, ఆమె అడిగిందంట, ముందు ఒకటే అనుకున్నాను వెనక ఇంకా చాలా ఉంది అని చెప్పి. ఎంతమంది ఉన్నారు పనోళ్ళు?
అందుకే నడుము నొప్పి నీకు.
ఉమ్.
స్టిక్లా ఉండే ఉంటాయి కల్పన, చిమ్మేవి.
వస్తాయా కసు వస్తాయా?
ఏమో తెలీదు. మన వర్క్ మనం చేసుకుంటే మంచిదే, కాకపోతే ఒక ఏజ్ వచ్చినప్పుడు తప్పదు, మనం పెట్టుకోవాలి.
ఒక ఏజ్ వచ్చినప్పుడు కొంచెం తగ్గించుకోవాలి.
అవును.
ఇప్పుడుండే హెల్త్ రీత్యా. జాడుంటే వద్దులే, ఎగిర్ల వరకు.
కొత్త కొమ్మలు ఎగురు బాగుంది.
అవునా, మంచి స్మెల్ వస్తుంది కల్పన సింధు.
అదండి ఇవాల్టి వీడియో. మా friend దగ్గరికి వచ్చాను, ఇంకా వీడియో కూడా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను అనమాట. మీకు ఈ వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, thank you.